ఏపీలో హైవోల్టేజ్ స్థాయిలో ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో gurazala ఒకటి. టీడీపీ సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు మరోసారి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డి వైసీపీ తరపున టికెట్ దక్కించుకున్నారు. కానీ ఆయన స్థానికేతరుడు, నరసరావుపేట నుంచి వచ్చి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నేతలంతా కలిసి పనిచేయడంతో ఆయన స్థానికేతర అంశం చర్చల్లోకి రాలేదు. వైసీపీ వేవ్లో గెలిచేశారు. కానీ ఇప్పుడు ప్రభుత్వంపై అసంతృప్తి, ఎమ్మెల్యేలపై అసంతృప్తి మాత్రమే కాదు, సొంత పార్టీ నేతల్లో సగం మంది మహేష్ రెడ్డికి పనిచేయడానికి సిద్ధంగా లేరు. మరోవైపు జంగా కృష్ణమూర్తి చేరికతో టీడీపీకి బలం పెరిగింది. ఈ నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే మహేష్ కు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. దీంతో జంగా ఇటీవల టీడీపీలో చేరారు. ఈ క్రమంలో బీసీల ఓట్లు వైఎస్సార్సీపీ నుంచి కొంతవరకు టీడీపీకి వచ్చే అవకాశాలున్నట్టు చెబుతున్నారు. కాసు మహేష్ రెడ్డికి స్థానిక నాయకుల మద్దతు కూడా గత ఎన్నికల్లో మాదిరి లేదనేది ఆ పార్టీ వారే చెబుతున్నారు. యరపతినేని శ్రీనివాసరావు ఓటమి పాలైనా ఐదేళ్లుగా ప్రజల మధ్యనే ఉంటున్నారని, బాధితులకు అండగా నిలిచారన్న అభిప్రాయం నియోజకవర్గంలో ఉంది. యరపతినేని శ్రీనివాసరావు టీడీపీ తరపున ఇప్పటికే మూడుసార్లు గెలిచారు. ఆయన ఉన్నప్పుడు శాంతి భద్రతల సమస్యలు రాలేదు. గ్రామాల్లో వర్గాలున్నా పారిపోవాల్సినంత రాజకీయం చేయలేదు. కానీ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాక గ్రామాల్లో కక్షలు పెరిగాయి. ఇది కూడా ఆయనపై అసంతృప్తికి కారణమవుతోంది. ఇక్కడ పోటీ ప్రధానంగా వైఎస్సార్సీపీ, టీడీపీ మధ్యనే ఉంది. కాంగ్రెస్ నుంచి విద్యాసంస్థల అధినేత తీయకూర యల్లమందారెడ్డి పోటీకి దిగారు. ఆయన కొన్ని ఓట్లను చీల్చే అవకాశం ఉంది. జంగా కృష్ణమూర్తి వర్గం మహేష్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా పనిచేయనుంది. ఈ పరిస్థితుల్లో ఈసారి gurazala నియోజకవర్గ రాజకీయం ఉత్కంఠభరితంగా సాగుతోంది.